భారీ వర్షాల కారణంగా దేశ రాజధాని ఢిల్లీలో శుక్రవారం జనజీవనం అస్తవ్యస్తమైంది. పలుచోట్ల రోడ్లపై వరద నీరు నిలిచి వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వర్షం కారణంగా వేర్వేరు చోట్ల జరిగిన ప్రమాదాల్లో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు ఉన్నట్టు పోలీసులు తెలిపారు. న్యూ ఉస్మాన్పూర్లో వర్షపు నీరు నిండిన కాలువలో ఆడుకుంటూ చిన్నారులు మునిగిపోయారని చెప్పారు. మరో ఘటనలో షాలిమార్ బాగ్ ప్రాంతంలో ఓ అండర్ పాస్ వద్ద వరద నీటిలో మునిగి 20 ఏళ్ల వ్యక్తి మృతి చెందాడు. రోహిణిలోని ప్రేమ్ నగర్ ప్రాంతంలో 39 ఏళ్ల వ్యక్తి లైవ్ వైర్కు తగిలి విద్యుదాఘాతానికి గురై మరణించాడు. ఢిల్లీ విమానాశ్రయంలో టెర్మినల్ పైభాగం కూలి క్యాబ్ డ్రైవర్ ప్రాణాలు విడిచాడు. మరోవైపు ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో నిర్మాణంలో ఉన్న ఇంటి వద్ద గోడ కూలి ముగ్గురు పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. ఐదుగురు గాయపడ్డారు. ఢిల్లీలో శుక్రవారం 228.1 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గత 88 ఏళ్లలో జూన్ నెలలో ఓ రోజు అత్యధికంగా వర్షం కురవడం ఇదే తొలిసారి. ఢిల్లీలో రికార్డు వర్షపాతం వెనుక బహుళ రుతుపవన వాతావరణ వ్యవస్థలు ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో సహాయక చర్యల కోసం ఎమర్జెన్సీ కంట్రోల్ రూమ్ను ఢిల్లీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెస్క్యూ బృందాలను సిద్ధం చేసింది.